హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది వాణిశ్రీ, మీ వాణిశ్రీ శారీస్ హోల్సేల్ షాపు. ఇవి వచ్చేసరికి మనకి నైటీలు. ఈ వన్ షాట్లో, ఈ వన్ రీల్లో మనం చూపిస్తున్నది నైటీలు అనమాట. ఇవన్నీ కూడా మనకి మార్కెట్ రేట్ వచ్చేసరికి రెండు వందల రూపాయలు అయితే ఉన్నవి. మన దగ్గర వచ్చేసరికి నేను ఓ- ఒకటి ఒకటి అంటే ఈ చిన్న రీల్లో చూపించలేను, కానీ రెండు మూడు పీసులు అయితే మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా స- సెల్ పాకెట్లు వస్తాయి ప్రతి ఒక్కటి కూడా. అట్లానే జిప్ వస్తుంది, హై నెక్ అనమాట. అట్లానే రౌండ్ నెక్ ఉంది. ఇవన్నీ కూడా జిప్ వచ్చే హై నెక్ వస్తుంది పైకి, మనకు కొంచెం ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుంది. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న number triple eight double five six five triple eight అనే నెంబర్కి మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకైతే రెండు మూడు ఐటమ్స్ చూపిస్తాను. ఇట్లా ఇది చూడండి ఎంత బాగుందో. ఇది మచిలీపట్నంలో ఉంటుంది, ఆపోజిట్. ఒకసారి నేను ఐడియా అంటే అడ్రస్ క్లారిటీగా చెప్తున్నాను. వాణి కుసుమ హాస్పిటల్ ఆపోజిట్, సర్కిల్పేట అంటారు, అట్లానే జవార్పేట అంటారు. ఇది జవార్పేట అంటారు, మ్, బందర్ అంటే మచిలీపట్నం అంటే బందర్కి మంచి పేరు కూడా ఉంది కదా. అందులో ఇట్లానే ఇది ఒకటి, ఇది రేట్ తక్కువది అనమాట. అవన్నీ నూట డెబ్బై ఐదు రూపాయలు. సెల్ పాకెట్ వస్తుంది, హై ప్యాకెట్. ఇది వచ్చేసరికి మనకి కళ్యాణి నెక్కు. కళ్యాణి నెక్లో ఇదొక రేట్ ఉంది, ఇంకో రేటు కూడా ఉంది. ఇది వచ్చేసరికి మనకి కేవలం నూట యాభై ఐదు రూపాయలు పడుతుంది. ఇంకో కళ్యాణి నెక్ ఇంకో ఐటమ్ కూడా చూపిస్తాను. అది వచ్చేసరికి మనకి కేవలం నూట ముప్పై రూపాయలు అయితే వస్తుంది. ఇట్లా ఐటమ్స్ చాలా ఉన్నాయి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి triple eight double five six five triple eight అనే నెంబర్కి మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంతకు మించి ఐటమ్స్, ఇంతకు మించి మోడల్స్ అయితే చూపిస్తాం. మీ వాణిశ్రీ శారీస్, మచిలీపట్నం ఆపోజిట్ వాణి కుసుమ హాస్పిటల్, జవార్పేట, అలానే సర్కిల్పేట అంటే మధ్యలో ఉంటుంది అనమాట ఇది. మీరు బస్ స్టాండ్కి వచ్చినా, రైల్వే స్టేషన్కి వచ్చినా చక్కగా ఏ ఆటో అతనైనా సరే మీకు చక్కగా క్లియర్ కట్గా ఆ షాప్ ముందు అయితే తీసుకొచ్చి దించుతాడు.